ముందుగా hit tv ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. పాన్ ఇండియన్ సూపర్ హీరో చిత్రం Hanuman బాక్స్ ఆఫీసు వద్ద సంచలనం సృష్టిస్తోంది. సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో అద్భుతాలు సృష్టిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో Hanuman సినిమాకు క్రేజ్ పెరుగుతోంది. పాన్ ఇండియా సూపర్ హీరో చిత్రం Hanuman బాక్సాఫీసు వద్ద సంచలనం సృష్టిస్తోంది. సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో అద్భుతాలు సృష్టిస్తున్నాయి. అందుకే తెలుగు రాష్ట్రాల్లో Hanuman కోసం అదనపు థియేటర్లు జోడించారు. నిజానికి మొదట ఈ మూవీకి ఎక్కువ మంది టికెట్లు కూడా బుక్ చేసుకోలేదు. ఎక్కువ మంది గుంటూరు కారంపైనే ఫోకస్ పెట్టారు. కానీ మూవీ విడుదలైన ఒక్క రోజులోనే సీన్ రివర్స్ అయిపోయింది. గుంటూరు కారం చాలా స్క్రీన్స్ కూడా హనుమాన్కి షిఫ్ట్ కావడం విశేషం. ఈ చిత్రానికి టికెట్ల డిమాండ్ భారీగా ఉంది. దీనికి కారణం అదనపు షోలు, థియేటర్లు నిరంతరం పెరగడం విశేషం. ఇక ప్రతిరోజు గడిచే కొద్దీ పెద్ద సంఖ్యలో Hanuman చూడాలని అనుకునే వారి సంఖ్య పెరగడం కూడా విశేషం. పండగ రోజుల్లో ఈ సినిమా అన్ని ఏరియాల్లో సంచలనం సృష్టిస్తోంది. Hanuman కోసం అడ్వాన్స్డ్ బుకింగ్లు రాబోయే రోజుల్లో బలంగా ఉన్నాయి. Hanuman సినిమాలో teja sajja సరసన amrithaaiyer హీరోయిన్ గా నటించింది. ఈ చిత్రంలో varalakshmisarathkumar, వినయ్ రాయ్, రాజదీపక్ శెట్టి, సముద్రఖని, వెన్నెల కిషోర్ ముఖ్య పాత్రలు పోషించారు. హనుమంతుడు prashanthvarma సినిమాటిక్ యూనివర్స్ కి నాంది పలికినట్లు దర్శకుడు prashanthvarma ఇటీవల ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. పీవీసీయూలో 12 సినిమాలు ఉంటాయని ఆయన వెల్లడించారు. Hanuman చిత్రంలో teja sajja హనుమంతుడు తనకు ప్రసాదించిన అసాధారణ శక్తులను పొందే యువకుడి పాత్రను పోషించాడు. ఈ చిత్రాన్ని సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 12, 2024న విడుదల చేశారు. తెలుగుతో పాటు Hindi, Tamil, Kannada, Malayalam, Marathi, English, Spanish, Korean, Japanese, Chinese వంటి పలు భాషల్లో Hanuman విడుదల చేశారు. అన్ని చోట్ల కూడా పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.